ಬೆಲ್ಲಕೊಂಡ ಬೆಲ್ಲಕೊಂಡ ಪೊಲೀಸ್ ಪೊಲೀಸ್ ಸ್ಟೇಷನ್ ಸ್ಟೇಷನ್ ಸಕ್ಕಂಪನ್ ಬೆಲ್ಲಕೊಂಡು ಬೆಲ್ಲಕೊಂಡು ಪದ್ರೋಜ ಕೃತೀ ಜರಿಗಿತ್ತು ಆ ರಾಬರಿ ಎಲ್ಲ ಈ ಎನಕೊಂಡ ಮುಕ್ತಾಯ ಮುಗು ಆನ್ రియల్ ఇంటిమేషన్ అంటే వాళ్ళు ముందే నాలెడ్జ్ ఉంది ఆ ఇంట్లో ముసలి ఇద్దరే ఉంటారని కొంచెం ఏజ్డ్ వాళ్ళు పెద్దమ్మ ఏజ్డ్ ఫిఫ్టీ వాళ్ళ హస్బెండ్ ఆ రోజు సో ఎక్కడైతే మనం ఈజీగా అఫెండ్ చేయొచ్చున్న ఉద్దేశంతో వీళ్ళ ముందే కొరగలు కూడా అంటే ముగ్గురు కూడా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు వెళ్ళనుకుంట మనలో నాగిరెడ్డిపల్లెం విలేజ్ ఆ విలేజ్లో అది ముందే కూడపడుకొని ఆ ఇంటిలోకి వెళ్ళి ఆ మసాలా మసాలి బదిలిచ్చి కత్తి పెట్టి ఆ కత్తి ఇది ఎలాంటి పెట్టు వెను పెట్టుకొని వెళ్ళి ఆమె మెడ వస్తామని చెప్పేసి డెదిలీ చేసి ఆ టైంలో అదే టైంలో వాళ్ళ హస్బెండ్ లోపల నుంచి వచ్చి మండిపోవడం జరిగింది ఆయన కూడా అటాక్ చేశారు లైట్ దగ్గర కొంచెం ఇక్కడ దెబ్బలు తగ్గడం జరిగింది ఆ కత్తి కావటం సో దాని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం కల్లంపండసే గారు రిపోర్టు కేసీఆర్ ఎఫ్ఐఆర్ గారు దాని మీద స్పెషల్ పార్టీ ఫామ్ చేసి పోసురు సిఐ గారు సురేష్ గర్ధార్య దర్యాప్తు జరిపి ముందాయిల్ని చాలా ఫాస్ట్గా ట్రేట్ చేసి ఆ ముసలాబడి దగ్గర నుంచి గుంచుకుని వెళ్ళినటువంటి బంగారు బుల్స్ని అలా రికవర్ చేయడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి అదే టైంలో ప్రీవియస్గా వెళ్ళక నాలుగు ఉంది ఇదే మో నేరాలు చేసే అలవాటు కూడా ఉంది కాబట్టి మేము లోతుగా దర్యాప్తు చేసినందువలన సిఏ గారికి మరో రెండు ఆఫెన్స్ కూడా బయటపడడం జరిగింది ఆ రెండు ఆఫెన్స్ కూడా మా లెంట్స్లోనే నగర్కెళ్ళు పోలీస్ పరిధిలో ఐదవ నెలలో ఒకటి ఎనిమిదవ నెలలో ఒకటి సేమ్ అక్కడ ఐదవ నెలలో నర్సింగ్ బాడీ దగ్గర ఒక ఆరు ఇలాగే గడ్డికి వస్తుందామంటే ఆవిడ దగ్గరికి వెళ్ళి పెద్ద జరిచి చేయలేకం పోవడం జరిగింది అలాగే ఎనిమిది నెలల్లో కూడా ఇంటి దగ్గర ఇన్వెస్ట్మెంట్ వస్తున్నాం అనే ఉంటామని ఆమెను కూడా బెదిరించి గో చేయలేకపోవడం జరిగింది సో వాటికి సంబంధించినటువంటి ఈ బంగారం వీటిని కూడా మా సిఏ గారు ఆధ్వర్యంలో బెల్లంగా ఎస్ఏ గారు వాళ్ళ సిబ్బంది సక్సెస్ఫుల్ ఆపరేషన్ చేసి ముందు పట్టుకోవడం రికవరీ చేయడం చేయడం జరిగింది ఈ వర్త ఓట్ ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా ఉంటుంది కాబట్టి అదేవిధంగా వాళ్ళు వాడినటువంటి కట్టె కూడా సీజ్ చేయడం జరిగింది అదేవిధంగా వాళ్ళు యూజ్ చేసినటువంటి వాళ్ళకి ఒకరికొకరికి ఇంటర్నల్ కనెక్షన్ ఉందా లేదా అనే దానికోసం మేము వాళ్ళ దగ్గర సెల్ ఫోన్ సీజ్ చేయడం జరిగింది ఈ సెల్ ఫోన్లో కాల్ డీటెయిల్స్ వెరిఫై చేసినప్పుడు ముగ్గురు ఒకరికొకరికి ఈ అఫెన్స్ జరిగిన టైంలో లింక్అప్ చేస్తే మాకు పక్కా అప్రూవ్ అయ్యింది ఈరోజు ముగ్గురు కలిసి ఏమైనా ఏం దీని మీద పోయిన తర్వాత గట్టిగా ఊరి దిర్యాదు వల్ల ఈ ప్రాపర్టీ అంతా కూడా రికవర్ చేయడం జరిగింది దీని మీద ముద్దాయిల్ని ఈరోజు మా సిఏ గారు రాత్రి వారి తెల్లమన్న పోలీస్ స్టేషన్ పరిధిలో అరెస్ట్ చేసి వాళ్ళ ప్రాపర్టీ రికవర్ చేసి ఈరోజు కోర్టుకు పంపించడం జరుగుతుంది రాబరి కేసులో ఈ ముద్దాయిల మీద మేము తదుపరి చర్యలు కూడా తీసుకుని మొత్తం రాష్ట్రం మొత్తం కూడా తెలియజేయడం జరుగుతుంది అలాంటి అఫెన్సులు ముఖ్యంగా ఒంటరిగా ఉన్న మహిళల మీద స్నాచింగ్ చేసెస్ ఏమైనా ఉంటే కానీ ఈ క్రూసులు సీఐ గారు సురేష్ గారు గారు పర్సనల్ నంబర్ ఇస్తాము వారికి కాంటాక్ట్ చేస్తే ఏమన్నా వాళ్ళ దగ్గర ఉంటే ఇలాంటి అఫెన్సెస్ ఈ ముందాన్ని రిపోర్వ్ చేసుకోమని తెలియజేస్తున్నాం